చిత్తూరు అర్బన్ విభాగం పరిధిలో అక్రమ మద్యం, గంజాయిని అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నానని Chittoor Urban Prohibition and Excise Police Station C I M Ravi స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన గురువారం ఉదయం చిత్తూరు Urban Excise Police Station incharge సిఐగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సీఐ మీడియాతో మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఎక్సైజ్ కానిస్టేబుల్ గా ఉద్యోగంలో చేరిన తాను రెండు వేల ఎనిమిదిలో హెడ్ కానిస్టేబుల్ గా, రెండు వేల పదిలో శ్రీకాళహస్తి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గాను, రెండు వేల ఇరవై సంవత్సరంలో కర్నూలు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సిఐ గాను పనిచేస్తానన్నారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అనంతపురం ఎక్సైజ్ స్టేషన్ కు అనంతపురం చిత్తూరు నగర శివారులో బిఎన్ఆర్ పేటకు బదిలీపై పనిచేస్తానన్నారు. తాజాగా చిత్తూరు Urban Excise Police Station incharge సిఐగా బాధ్యతలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. త్వరలోనే చిత్తూరు నగరంలో మద్యం దుకాణాల యజమానులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి గంజాయి, కల్తీ మద్యంను అరికట్టేందుకు వారి సహకారాన్ని కోరుతున్నట్లు పేర్కొన్నారు. అదే క్రమంలో ప్రభుత్వ ఆదాయాన్ని పెంచేందుకు తగు చర్యలు తీసుకుంటున్నానని సీఐ స్పష్టం చేశారు.
నమస్కారాలు. నేను అనంతపురం జిల్లా విడపనకల్ చెక్ పోస్ట్లో ఇన్స్పెక్టర్గా గత సంవత్సరం అక్కడి నుంచి ఎన్ఫోర్స్మెంట్కు వచ్చాను. ముప్పై ఒకటి డిసెంబర్ డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ ఇయర్ వచ్చాను. వన్ ఇయర్గా ఇక్కడ ఈ జిల్లాలో పనిచేస్తున్నాను. నరహరిపేట చెక్ పోస్ట్లో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఎన్ఫోర్స్మెంట్ నుంచి అక్కడ ఐదు నెలల నుంచి అక్కడ పనిచేస్తున్నాను. తర్వాత ఇప్పుడు రాజశ్రీ కమిషనర్ గారు విజయవాడ వారి ఆదేశాల మేరకు చిత్తూరు అర్బన్ ఇన్స్పెక్టర్ హెచ్హెచ్ఓగా ఇన్ఛార్జి తీసుకోమని ఆర్డర్ వేశారు. దాని ప్రకారం డీసీ గారు కూడా డ్రైవ్ ఆర్డర్ ఇచ్చి ఈరోజు ఈ అర్బన్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక మీదట ఇప్పుడు ఈ ఛార్జీ తీసుకున్న ముందు అదే ఉన్న వ్యక్తి సార్ వచ్చి హరికృష్ణ సార్ ఉన్నారు. ఆయన కేటలపాలెం చెక్ పోస్ట్ నుంచి ఆయన కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన రిలీవ్ చేస్తూ ఈరోజు నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఇక నేను గతంలో ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఈ జిల్లాలో పనిచేశాను. కానిస్టేబుల్ నుంచి ఇక్కడ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎస్ఐ వరకు ఇక్కడే పనిచేశాను. తర్వాత కర్నూలులో మూడు మూడు సంవత్సరాలు అక్కడ పనిచేశాను. తర్వాత కర్నూలులో ఒక సంవత్సరం పనిచేసి గత సంవత్సరం ఇక్కడికి వచ్చాను అనమాట. ఇంకా ఈ ఈ సంవత్సరం రిటైర్మెంట్ కూడా ఉంది. ఇంకా ఈ బాధ్యత ఇప్పించినటువంటి కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారు, ఏసీ గారు, ఈఎస్ గారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా క్రైమ్ క్రైమ్ ఎక్కువగా నేను ఎప్పుడు టాస్క్ ఫోర్స్లోనే పనిచేశాను, డీటెప్లోనే ఎన్ఫోర్స్మెంట్లోనే పనిచేశాను. కాబట్టి క్రైమ్ గురించి బాగా అవగాహన ఉంది, జిల్లాలో పట్టు ఉంది, జిల్లా జిల్లా వాసుడు కూడా నేను. కాబట్టి అక్రమ మద్యం మెయిన్ స్పూరీస్ కానీ స్పిరిట్ కానీ గంజాయి, మాదక ద్రవ్యాల గురించి అవగాహన చాలా ఉంది నాకు. అవి అరికట్టడంలో నేను చాలా కేసులు పట్టాను, ఎన్నో అవార్డులు కూడా తీసుకున్నాను. కానీ ఈ బాధ్యత పెట్టిన దానికి ఈ అర్బన్లో ఎలాంటి అవాంఛనాలు, అక్రమ మద్యాలు కానీ దేనికి ఇది లేకుండా నేను చూస్తాను. ఈ ఉన్న మండ మండలాలన్నిటికీ నాకు అవగాహన ఉంది కాబట్టి ఎక్కడ క్రైమ్ ఉన్నా ఏ దేనికి లొంగకుండా, గవర్నమెంట్కి నష్టం కలిగించకుండా తప్పకుండా నా వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహిస్తాను. దీనికి మీ మీడియా తరపున కానీ ఎక్కడ ఫోన్లు జరి మీకు మీ దృష్టిలో వచ్చినా నాకు ఫోన్ చేసినా నేను తప్పకుండా చర్య తీసుకుంటాను. ఏ ప్రాంతి దీనికి అతీతంగా అతీతంగా ఏ దానికి ఇది లేకుండా నేను సక్రమంగా మాత్రం చేస్తాను చేస్తానని మీ ప్రత్యేకంగా చేస్తాను. తొందరలో లైసెన్సులు అందరూ కూడా రేపు మీటింగ్ పిలిపిస్తాను. వాళ్ళ యొక్క మంచి చెడ్డలు వాళ్ళ గురించి విచారించాలి. వాళ్ళ గురించి రెవెన్యూకి ఏం రావాల్సింది గవర్నమెంట్కు అవి సక్రమంగా కట్టించడానికి కానీ వాళ్ళకు అనుకూలంగా చేసి ఇట్లా లైసెన్స్ బాగుంటేనే మన గవర్నమెంట్ కూడా రెవెన్యూ వస్తుంది. వాళ్ళ బాగోగులు కూడా రేపు మీటింగ్ పెట్టి వాళ్ళు కలిసి చేసి ఇంకా ఎక్కడన్నా నేరాలు జరుగుతూ ఉన్నాయా, ఏ మండలాల్లో క్రైమ్ ఉంది, సారాయి కానీ గంజాయి కానీ ఏది కానీ ఉందని వాళ్ళ ద్వారా కూడా ఇన్ఫర్మేషను మీ మీడియా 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 ద్వారా కూడా మీరు ఎప్పుడు కూడా మాకు సహకరిస్తే తప్పకుండా నేను అరికట్టి ఈ గవర్నమెంట్కి మంచి రెవెన్యూ తెప్పించి ఇది చేస్తాననేసి మీ పత్రికాముఖంగా కోరుకుంటున్నాను. జై హింద్.